వినదని పాట పాడుతూ మీ ముందుకు వచ్చాము. నిజమే, ఈ లోకంలో, ఈ జీవితంలో మనం జీవిస్తున్న జీవితం ఎవరూ శాశ్వతము కాదు. వాక్యం సెలవిస్తుంది, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానని దివ్య గ్రంథమైన బైబిల్ గ్రంథమైన వాక్యం సెలవిస్తుంది. చాలా మంది ఇంటిలో మంచిగా ఉండాలని, మంచి అయితే ఆ వేడికి తట్టుకోలేక ఏసీలు పెట్టుకుంటుంటారు. ఆ ఏసీలు అవన్నీ పెట్టుకుంటుంటారు. ఎందుకంటే ఈ లోకంలో పైనుండి వచ్చే ఎండకే తట్టుకోలేనప్పుడు మరి యేసు ప్రభుని నమ్ముకోకుండా మరణిస్తే అక్కడ కొన్ని వేల డిగ్రీస్ల మంటలో మనం కాలిపోతాం. అక్కడ యుగ యుగాలు కాలుతూనే ఉంటాం. అక్కడ వాక్యం సెలవిస్తుంది, అగ్ని ఆరదు, పురుగు చావదంట. నిత్యం నీకు యేసు ప్రభుని నమ్ముకుంటే నరకం నుంచి తప్పించబడి నిత్య జీవమునకు మనము వారసులం అవుతాం. ఎందుకంటే ఈ లోకంలో మనం ఉన్న పాటినే ఉన్న చోటునే మరణిస్తే ఎక్కడ పోతాం? అవు పెద్దనా, ఎక్కడ పోతాం మనం? ఉన్న పాటినే ఉన్న చోటునే మరణిస్తే స్వర్గానికి పోతామా లేకపోతే నరకానికి పోతామా? ఎక్కడికి? పైకి పోతే ఎక్కడ పోతాం? స్వర్గానికి పోము. యేసు ప్రభుని నమ్మిన వాడు నరకాన్ని నుంచి తప్పించబడి స్వర్గానికి పోతాడు. యేసు ప్రభుని నమ్మని వాడు ఏ భేదం లేదు, నరకానికి పోతాడని దివ్య గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది. ఈ లోకంలో మనం ఎన్నో సంపాదించుకుంటుంటాం. పేరు, హోదా, ధనము, ఆస్తులు, పాస్తులు. మన ఆంధ్రప్రదేశ్లోనే విజయవాడ ప్రాంతంలో ఏమొచ్చిందయ్యా? వరదలు వచ్చినాయి. వరదలు వస్తే అక్కడ ఎవరిని ఎవరు తప్పించలే. ఆ వరద ఎవరిని తప్పించలేకపోయింది. ఆ వరద నుంచి ఎవరిని విడిపించలేకపోయింది ఆ వరద. గనుక వాక్యం సెలవిస్తుంది, ఈ రోజు కూడా మనం ఆ వరద నుంచి తప్పించుకోవాలి అంటే వాక్యం సెలవిస్తుంది. ఈ రోజు మన విజయవాడ ప్రాంతంలో, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న విజయవాడ ప్రాంతానికి వరదలు వచ్చినాయి. మన కూడా మన కర్నూలు ప్రాంతానికి వరదలు వచ్చినాయి. కొన్ని ఇండ్లు కొట్టుకుపోయినాయి. కానీ అక్కడ పెద్దవారేమి, ధనవంతులేమి, ఎమ్మెల్యేలేమి, ఎంపీలేమి, ఈయన ఎమ్మెల్యే ఇండ్లు, ఎంపీ ఇండ్లు అని అదేమి వరద ఆగలేదు కదా, మునిగిపోయింది. ఎందుకంటే ఈ సృష్టికి, ఈ మరణానికి ఎవరు భేదం లేదు, కనికరం లేదు. మరణం అనేది జాలి లేదు, కనికరం లేదు. అందుకే వాక్యం సెలవిస్తుంది, ఈ లోకంలో ఎవరము శాశ్వతము కాదు, ఈ లోకంలో ఎవరము స్థిరంగా ఉండిపోయే వారము కాదు. ఒక స్థిరమైన రాజ్యం ఒకటి ఉంది. అదే నేను ప్రకటిస్తున్న పరిశుద్ధ గ్రంథం బైబిల్లో సెలవిస్తుంది. అదే శాశ్వతమైన రాజ్యం. ఆ రాజ్యంలో నువ్వు చేరాలి అంటే, ఆ రాజ్యంలో నువ్వు ఉండాలి అంటే, ఆ రాజ్యంలో నువ్వు నిలబడాలి అంటే, ఆ రాజ్యంలో నువ్వు చేరాలి అంటే ఒకటే మార్గము. యోహాను సువార్త వాక్యం సెలవిస్తుంది, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడును మిమ్మల్ని నరకం నుంచి తప్పించి పరలోకమునకు చేర్చలేడని పరిశుద్ధ గ్రంథమున బైబిల్ సెలవిస్తుంది. ఈ లోకములో మనము కట్టుకున్న ఇల్లు, సంపాదించుకున్న హోదా ఏది శాశ్వతము కాదు. ఏది మనతో పాటు రాదు, ఏది మనం పోయేటప్పుడు తీసుకొని పోలేము. అన్ని కూడా ఉదయం లేచినప్పటి నుంచి డబ్బు, ధనము, పేరు, హోదా అన్నిటి కోసం పరుగులు తీస్తూనే ఉంటున్నాం. కానీ ఈ పరుగులో ఏదో ఒక రోజు ఆగిపోవాల్సిందే కదా. మన ప్రపంచాన్ని వణికించింది ఏమిటది? కరోనా. ప్రపంచాన్ని వణికించింది కరోనా వచ్చి. అయినా మనుషుల మనసు మారట్లా, మనుషుల జీవితాలు మారట్లా. రోజులు మారుతున్నాయి, తరాలు మారుతున్నాయి, గంటలు మారుతున్నాయి, సంవత్సరాలు మారుతున్నాయి, అన్ని మారుతున్నాయి. కానీ ఋతులు మారుతున్నాయి, చెట్లు మారుతున్నాయి, ఎండిపోయిన చెట్టు మళ్ళా చిగురిస్తుంది. కానీ మనం మాత్రం పాపము నుండి విడిపించబడి చిగురించట్లేదు. ఎందుకంటే ఈ లోకంలో అమ్మ అయ్యా ఉదయం లేచినప్పటి నుంచి మీరు మీ పనుల్లో ఉంటారు. మరి ఒక 5 నిమిషాలు కొంచెం శ్రద్ధ పెట్టి ఇవి మంచి మాటలు, మంచి మాటలు డబ్బులు ఇచ్చిన దొరకవు. ఎందుకంటే మంచి మాటలకు మనం చెవులు పెట్టాం. ఏమైనా ముచ్చట్లుంటే, ఏమైనా చెడ్డ మాటలుంటే గానా దానికి బాగా సమయం కేటాయిస్తాం. ఎందుకంటే ఈ రోజు మేము కర్నూలు ప్రాంతం నుంచి ఎందుకు వచ్చామంటే మాకు ఏదో ధనం ఎక్కువే కాదు, ఏదో ఉన్నవి మేము పోగొట్టుకోవాలని కాదు, మాకు ఎవరో ఫండ్స్ ఇస్తున్నారని కూడా కాదు. మాము ఈ లోకంలో ఎవరము శాశ్వతము కాదు. ఆ శాశ్వతమైన రాజ్యం ఒకటి ఉంది. ఆ రాజ్యమే యేసుక్రీస్తు రాజ్యము. ఆ రాజ్యములో ఉండాలి అంటే, ఆ రాజ్యములో నీ కుటుంబం ఎత్తబడాలి అంటే, ఆ నరకం నుంచి నువ్వు తప్పించబడాలి అంటే ఒకటే మార్గము, యేసుక్రీస్తే మార్గము. ఆ మార్గము ఉన్న దేవుణ్ణే ప్రకటిస్తున్నాము. ఒకప్పుడు మేము కూడా లోకంలో త్రాగుతూ తిరుగుతూ లోకంలో తిరుగులాడుతుంటే ఈ గ్రంథం వచ్చి మా జీవితాలను మార్చింది. ఈ గ్రంథం వచ్చి మా బ్రతుకులను మార్చింది. ఈ గ్రంథం చదువుట ద్వారా, ఇది మా జీవితంలో మేము చేర్చుకున్న ద్వారా మా బ్రతుకులను మార్చింది. మీ బ్రతుకులను కూడా మారుస్తుంది, మీ జీవితాలను కూడా మారుస్తుంది. అయ్యా అయ్యా, ఎవరము శాశ్వతం ఇక్కడ? ఎవరము శాశ్వతము కాదు. మనం ఎవరము ఇక్కడ వచ్చేటప్పుడు ఏమి తీసుకొని రాలా, పోయేటప్పుడు కూడా ఏమి తీసుకొని పోలేం. వచ్చేటప్పుడు ఏమి తీసుకొని రాలా, అవునాయా? పోయేటప్పుడు కూడా ఏమి తీసుకొని పోలేం. పోయేటప్పుడు ఏమి తీసుకొని పోలేము. కానీ మనం అనుకుంటాము, పోయేటప్పుడు పోయేటప్పుడు కేజీ బంగారము వేసుకొని పోతామా? పోయేటప్పుడు వేసినది కూడా తీసేస్తారో కూడా తెలియదు మనకి. పోయేటప్పుడు ఏ బట్టలు వేస్తారో కూడా గుర్తుండదు. వచ్చేటప్పుడు మనకి ఏ బట్టలతో వచ్చినా కూడా గుర్తుండదు. ఏమి రాలా. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకునండి, ఈ లోకంలో మన్నైనది వెనకటి వలె మట్టికి చేరును అని వాక్యం సెలవిస్తుంది. ఈ మట్టితో చేయబడిన శరీరము మరలా మట్టిలో కలవాల్సిందే. కానీ దేవుడు అనుగ్రహించిన ఆత్మ ఆ దేవుని యొద్దకు వెళుతుంది. అప్పుడే నువ్వు చేసిన చూపులు, మాటలు, తలంపులు, క్రియలు అన్నిటికీ లెక్క చెప్పాల్సింది వస్తుంది. అందరు అంటుంటారు, పెద్దలు ఏమంటుంటారంటే, యవనస్తులైన వారు అందరు అంటుంటారు, ఏమంటున్నారు, ఈ లోకంలో ఉన్నప్పుడే తాగాల, తిరగాల, ఎంజాయ్ చేయాలంటారు. కాదు కాదు కాదయ్యా, ఈ లోకంలో బ్రతికుండగానే ఇలా మీరు అనుకుంటారు కదా, ఒకేసారి మీరు నరకం స్వర్గానికి పోతారు అనుకుంటున్నారు. కాదు కాదు, నరకానికి పోతాం. ఆ నరకం నుంచి తప్పించబడాలి అంటే క్రీస్తు ఒక్కరే మార్గం. ఆ మార్గమైన దేవుణ్ణి మీరు అంగీకరించిన యెడల మీరు కూడా నరకం నుంచి తప్పించబడి పరలోకమునకు చేరుతాడు. ఈ కొన్ని మాటలు విన్న మీ అందరి కోసం ప్రార్థన చేస్తాము. ప్రార్థన.
మహాపరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడా, ఎందరైతే ఈ మైక్ శబ్దం ద్వారా సువార్తను అంగీకరించారో, యేసే నిజ దేవుడని ఎందరైతే నిన్ను విశ్వసిస్తున్నారో, ఎంతమంది చేతులకైతే కరపత్రికలు ఉన్నాయో వారందరూ పత్రికలు తీసుకున్నాగా వారి జీవితాలు మారాలి, వారి బ్రతుకులు మారాలి. వారి నోట యేసే దేవుడని, వారి నోట యేసే దేవుడని మాట ఉండాలని ప్రార్థన చేస్తూ ఈ చిన్ని ప్రార్థన, సువార్త అంతా నీకు మాత్రమే మహిమ. తీసుకున్న వారందరి జీవితాలు నీలో
జోలాపురం.
ప్రార్థించి పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.